వారు వాళ్ళకి జాతకాలు తెలియవు తెలియనప్పుడు ఎవరైనా ఇబ్బందులు పడుతున్నారనుకోండి పెద్దలు ఏం చేస్తారంటే వాళ్ళు పడుతున్న ఇబ్బందిని వింటారు బహుశ జాతకంలో వీళ్ళకి ఈ దోషం ఉండి ఉంటుందేమో అని అనుమానం ఉంటే ఓసారి శ్రీకాళహస్తి వెళ్ళి దర్శనం చేసుకో అంటారు శ్రీకాళహస్తి వెళ్ళి దర్శనం చేసుకొని ఎందుకంటారంటే లోపలికి వెడుతున్నప్పుడే అపసవ్యంగా వెడతాడు శివానుగ్రహం శివుడు శాసిస్తాడు అపసవ్యం నీకు ఇష్టం వాడు అపసవ్యంగా వచ్చాడు అవమానం నాకు కానీ నేను దాన్ని సత్కారం సత్కారంగా స్వీకరిస్తున్నా వాడి జోలికి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు ఎందుచేత అంటారేమో గ్రహములకు స్వాతంత్ర్యము లేదు చాలా మంది తెలియక శనీశ్వరుడు అంటుంటారు శనీశ్వరుడు అన్న మాట లేదు అసలు శనైశ్చరుడు శనై చరహ ఆయన చాలా మెల్లగా కదులుతాడు మిగిలినటువంటి గ్రహల్లాగా కదలడు చాలా మందంగా కదులుతాడు కాబట్టి మందుడు అని ఒక పేరు ఆయన